మంచితనానికి మారుపేరుగా ఒక కమిట్మెంట్ ఉన్న నాయకునిగా ఐదు సంవత్సరాల పాటు డిప్యూటీ మేయర్గా నడిపెల్లి అభిషేక్ రావు ప్రజలకు తన సేవలను అందించారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కొనియాడారు. రామగుండం కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు జన్మదినం సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలో తన అభిమాని ముత్యం రాము అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బర్త్డే బాయ్ అభిషేక్ రావుతో కలిసి హాజరై అభిషేక్ రావుతో జన్మదిన కేక్ ను కట్ చేయించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బర్త్డే బాయ్ మాజీ డిప్యూటీ మేయర్తో కలిసి మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అవసరాలను గుర్తించి వారికి అవసరం ఉన్న పరిష్కారం చేయడం కోసం ఐదు సంవత్సరాలుగా డిప్యూటీ మేయర్గా సేవలు అందించారని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం తనతో పాటు పనిచేస్తూ ప్రతి పనికి వెంట ఉన్నారని మాజీ ఎమ్మెల్యే వెల్లడించారు. అభిషేక్ రావు రాజకీయ జీవితం బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు. తనపై ఇంతటి అభిమానాన్ని చూపించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, మిత్రులకు అభిషేక్ రావు కృతజ్ఞతలు తెలిపారు.
మంచితనానికి మారుపేరు, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు మా మాజీ డిప్యూటీ మేయర్ గారు అభిషేక్ రావు గారు. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి అనేక మంది వివిధ సేవా కార్యక్రమాలు చేసినారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రత్యక్ష రాజకీయాలలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు ఏదో ఒక చేయాలనేటువంటి తపనే ఉంటుంది. ప్రత్యేకంగా అభిషేక్ రావు గారు వారి కుటుంబ పనులున్నా ఏ పనులున్నా అన్నింటినీ పక్కన పెట్టి ప్రజలకు ప్రజా అవసరాల కోసమే సమయమే సమయం ఇచ్చినటువంటి నాయకుడు. ఐదేళ్ల కాలంలో ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాకు తోడుగా ఉండి ఇక్కడ పా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కూడా కృషి చేసినటువంటి ఒక నిరాడంబరమైనటువంటి వ్యక్తి మన అభిషేక్ రావు గారు. వారు ఈరోజు ఈ జన్మదినం సందర్భంగా ఈ యొక్క చౌరస్తాలో ఈ తన అభిమాని అయినటువంటి ముత్యం రాము ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, తను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి అందరినీ కూడా సామాన్యమైనటువంటి ఒక వ్యక్తిగా అందరినీ కలవడం అనేది నిజంగా అభినందనీయం. తప్పకుండా వారికి మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ యొక్క రాజకీయాలలో ఉండాలని, తన నిత్య జీవితంలో కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇటువంటి జన్మదిన వేడుకలు అనేకం జరుపుకొని ప్రజా జీవితంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మెయిన్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు నన్ను నాకు విషెస్ చేసిన వారు, నన్ను ఆశీర్వదించిన వాళ్ళందరికీ కూడా నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతకుముందు నేను ఒక ఐదేళ్ళు ఇక్కడ మున్సిపల్లో డిప్యూటీ మేయర్గా పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో రకాలుగా వాళ్ళకి సహాయపడ్డాను. నాకు శక్తి పెంచి వారికి ఏ ఎవరికైనా ఏ ఇబ్బందులున్నా వాళ్ళందరికీ కూడా నేను తోడ్పడి వాళ్ళకి సాయం చేశాను. రాబోయే కాలంలో కూడా ఎప్పటికి కూడా ప్రజలకు వెంటనే ఉంటాం. నా మేము పుట్టిన ఉన్నన్ని రోజులు కూడా ప్రజల కోసమే మేము ఉంటాము, ప్రజల కోసమే మేము చేస్తామని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాముకుంట్ల భాస్కర్, కల్వచర్ల కృష్ణవేణి, పర్లపల్లి రవి, బొడ్డు రవీందర్, మారుతి, జేవి రాజు, ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మాగౌడ్, నీరటి శ్రీనివాస్, నూతి తిరుపతి, సట్టు శ్రీనివాస్, కౌటం బాబు, మేతుకు దేవరాజ్, అడప శ్రీనివాస్, చింటూ శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.